అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. వలిగొండ మండలం చౌరస్తా మీద ఇట్లా రహదారి ఉంటుంది. ఆ రహదారి పక్కన రైతు దగ్గర ఆ రైతు ఏ విధంగా పంట పండిస్తుంది అనే విషయాన్ని రైతు దగ్గరికి స్వయానమై కనుక్కుందాం. ఛానల్ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏం లేదండి, మన తొర్రూరు మరి వలిగొండ మధ్యన మంచి రైతు, ఈ డ్రై ఫ్రూట్స్ పండిస్తున్నటువంటి రైతు, ఆయన దగ్గరికి వచ్చిన ఈ పంట ఎట్లా పండిస్తున్నాడు, ఏ విధంగా పండిస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టిండ్రు, ఎంత నష్టం వచ్చింది అనేది మనం క్లారిటీ అడగడానికి ప్రయత్నం చేస్తున్నాం. నరసింహ తాత నమస్కారం.
అయ్యా
తాత ఎట్లున్నావు, బాగున్నావా?
ఇప్పుడు బాగానే ఉన్నా.
ఎంత ఎన్ని సంవత్సరాలు నీకు?
అరవై ఐదు.
అరవై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పటికీ అమ్ముకొని
అక్కడ బండి పోతాయి నడవాలి సరిగా.
నడవరాదు.
అక్కడ బండి ఉంది.
మరి ఈ కాయలు ఎవరు తీసుకొస్తారు వీటికి అమ్మడానికి?
ఇంకో నా కొడుకు
ఇంకో అతను ఉందా? ఆహాహా. ఎంతమంది కొడుకులు బిడ్డలు?
ఇద్దరు కొడుకు బిడ్డ.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
నేను చిన్న ఇల్లు అయితే
అందరు మంచి ఊరు. మనవళ్ళు వచ్చిరా?
వచ్చిన ఒక మనవడు, ఇద్దరు మన బిడ్డకు ఒక మనవడు కొడుకు, ఆ కొడుకు కొడుకు ఇద్దరు కొడుకు బిడ్డ కొడుకు బిడ్డ, ముగ్గురు ముగ్గురు.
ఎంతమంది మనవళ్ళు? ఓకే, ఆహాహా. అంతేనా? ఓకే తాత, ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టావు ఈ కాయకు? ఎంత ఒక కాయ అమ్మితే ఎంత? కాయ కిలో చొప్పున అమ్ముతావా, ఒక కాయల చొప్పున అమ్ముతావా?
తెలుసురా అయ్యా ఆయన చిన్న
కిలోల లెక్కన అమ్ముతావా? ఎంత కిలా?
నూట ముప్పై
నూట ముప్పై కిలో. ఎన్ని కిలోలు అమ్ముతావు పొద్దుకే వరకు?
ఇరవై.
ఇరవై ఇరవై కిలోలు అంటే రెండు వేలు ఐదు, రెండు వేల ఐదు వందల రూపాయలు రోజు డైలీ. అంతే, ఏదో ఇక టయాన్ని బట్టి అంతే.
రోజు ఆ రోజు పోతాను నేను రోజు అదే గట్ట
ఇక రోజైతే పోవు.
అయితే ఇరవై అయితే అంత
ఏ వచ్చి పొద్దున్న చిట్ట నిలబడి ఉండగలుగుతావానే? కూర్చో, కుర్చీలో కూర్చుంటావా?
అంటే
ఓకే ఓకే. ఈ పాట ఈ పండు ఇప్పుడు ఖాతా కాస్తుంది కదా, ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్కలు నాటిన తర్వాత ఎన్ని రోజులకు ఈ పంట వస్తుంది మన చేతికి? సంవత్సరం వరకు వస్తుంది మొక్కలు నాటిన కాంచి. ఏది? అవును. ఓకే.
కాబట్టి గాలి కట్ట చుట్టూరా గాలి కట్టి పైకి వచ్చినాక మాకు బిల్లు పెడితే బిల్లు ఉంటుంది కదా, మనకి రకాల కింది మళ్ళీ కింది కాదా
ఓకే, అదే. ఏదేమో కానీ తాత, నీకు నమస్కారం చెప్పాలి. ఈ ఏజ్లో నిలబడి పండ్లు అమ్ముతున్నావు అంటే చాలా గ్రేట్ తాత. నీ వయసు దాకా మేము బతకం బతకం కానీ
అది కుదుట ఎక్కువ కుదుట వస్తాను వాళ్ళ నాలుగు అంటే సంవత్సరం అయిపోయింది.
అంతేనా? ముసలా ఉందా ఇంటి దగ్గర? మీ బువ్వ మీ మీ బువ్వ మీరే వండుకుంటారా?
ఆ లేదు అంతకానికి ఏడు మంది ఏడు మంది ఉంది ఇరవై నాలుగు ఉంది అన్ని వాడుతుంది.
కొడుకు లేడు మరి. అంతే, ఇరవై బోర్లు వేసిన.
పదిహేను ఇరవై బోర్లు వేసిన నీళ్ళు ఎప్పటిదాకా ఎప్పటిదాకా చేస్తే తోట
ఎందుకట్లా అంటే ఇదంతా బండ ఏంది?
పంట మొత్తం పండు పది యాభై సెకండ్ పండు ఇరవై ఇరవై పండు లేదు అన్ని సారు
పైన చెరువులు లేవా ఏమన్నా మీకు? ఏం లేవు. ఏమైనా బోర్లతోటే వ్యవసాయం చేసుకోవాలి. కాలువలు కూడా లేవు, కాలువలు కూడా ఏం లేవు.
కొడితే కాలానికి కాలానికి లేవు కాళ్ళు కాలు కొడితేనే మనకు మన తిండి మందు మనకి వాళ్ళు
ఏమైనా మీరు వాన మీద ఆధారపడి ఉన్నారు, బోర్ బోర్ నుంచి వచ్చేటువంటి నీళ్ళ మీద ఆధారపడి ఉన్నారు, కానీ చెరువుల ద్వారా నీళ్ళు లేవు, కాలువల ద్వారా నీళ్ళు లేవు.
అంతే అంతే. లేదు లేదు సారు, లేదు.
అదే అదే.
ఏదైనా కొంచెం ఒకటి ఊరు కొంచెం వస్తుంది. ఏం చెప్తావు? పక్కన వస్తుంది చూడడం వల్ల ఏడు ఎకరాలు
ఎన్ని ఎకరాలు ఉంది భూమి నీకు? ఏడు ఎకరాలు. ఏడు ఎకరాలలో అంత ఇదే వేసినావా?
ఒకటే ఎకరం
ఒకటే ఎకరం పెట్టినా, మిగతాది
అంటే ఖాళీ ఉంది.
ఎందుకు నీళ్ళు లేకనేనా?
ఏం లేకనే ఖాళీగా. ఇప్పుడు వాన కొడితే ఒక ముడత అది నాలుగు వచ్చేసా ఆరు వాన కొడితే కొట్టేస్తాడు.
అంతే.
అదే పెడతా
అమ్మితే ఇప్పుడు ఎకరానికి ఎంత పోతుంది ఈడ?
లోపల ఇది కాదు మాది, ఇది కాదు
ఇదంతా ఈ ల్యాండ్ అంతా నీదే.
ఇది కాదు కన్నా అవతరంగా చుట్టూ
అదే అదే అదే. ఆడ బోర్ పెట్టిన పట్ట నీది.
బోరు పెట్టి పట్ట అది కాదు మొత్తం చెట్లాగా మొత్తం
వాన వచ్చినప్పుడు మాత్రమే మీరు ఈ ఈ బోర్ నీళ్ళు బోర్ నీళ్ళతోటి వరి నాటు పెడతారు, అంతేగాని మిగతా టైంలో మాత్రం పడవ పడే ఉంటుంది.
పడవడు
అది జర అటు ఇటు పికప్ అనుకోరు.
ఇచ్చాక జర మాకు నడుస్తుంది. ఆడమైతేనే నీళ్ళు
ఈసారి కాలం అయిందంటావా?
కాదు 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 సరే
ఎందుకట్లా? అదే అదే.
ఆరు వచ్చి అడుగు ఇప్పుడు ఆయన కొడుతుంది ఆరు వచ్చి
తెలియదు. అంటే ఇంత వెనకకి కావడం కాలం ఎప్పుడైనా చూసినావా అంటున్నా.
చూసి
ఒకసారి మంచిగా అయితే ఒకసారి కాలం మంచిగా.
నాకు వేరే వాళ్ళు.